Good morning sir, good morning Vestige, good morning sir. నేను నాది ఎన్నారము, నాది బంటారం కోట్పల్లి మండల్. నేను నా హెల్త్ వల్ల నాకు లివర్ ప్రాబ్లం ఉండే, నడుముల బ్లాక్ పెయిన్లో నొప్పి వస్తుండే, నాకు కొంచెము వణుకుడు పుట్టుకొస్తుండే, చెమటలు పుట్టుకొస్తుండే. నేను మస్తు హాస్పిటల్లో తిరిగిన కాబట్టి నాకు తక్కువ కాలేదు. మా అల్లుడు బాసారం వెంకటయ్య మళ్ళీ నాకు ఆ హెల్త్ ప్రాబ్లం గోళీలు ఎస్టీ నుంచి నన్ను వాడిపించిండు. నాకు ఇప్పుడు లివర్ ప్రాబ్లం మంచిగా ఉంది, కాళ్ళ నొప్పులు మంచిగా ఉంది, నడుము నొప్పి మంచిగా ఉంది. నేను పని చేయగలుగుతున్నా, చేను దాకా కూడా నేను రాలేకపోతుంటే నాకు దానివల్ల నాకు చాలా ఏ స్టేజ్కి నేను రుణపడి ఉన్నా. నాకు హెల్త్ అయితే మంచిగా ఉంది, చాలా మంచిగా ఉంది. దానివల్ల నేను భూమికి వెస్టీజ్ మందులు వాడితే పంట దిగుబడి వస్తుందంట అని నా అల్లుడు నా బిడ్డ బాసరపళ్ళు నాకు చెప్పగలిగినరు. నేను తెచ్చి ఒకటేసారి దుక్కి మందులు విత్తనాలు నాటేటప్పుడు ఒకసారి వేసిన, ఇక మళ్ళీ ఏం వేయలేను. మీని మందులు నా అల్లుడు తెచ్చిచ్చిండు బాసారంకి వెళ్ళి, నేను ఆ మందులు రెండు మూడు సార్లు వా వాడగలిగిన నాకు ఇప్పుడు నా పంట మంచిగా ఉంది. ఆ మందుల వల్లనే నాకు పంట మంచిగా వచ్చిందని నా నమ్మకము. నేను ఇంతవరకు అయితే చెప్పగలుగుతున్నా, నాకు ఇంకేమి ఇంత తెలియదు. నా పంట చాలా మంచిగా ఉంది. ఆ మందులు ఎవరన్నా తెచ్చి వాడగలిగితే మీరు కూడా మంచిగా పంట దిగుబడి వస్తుంది, పంట మంచిగా మీకు లాభం వస్తుంది అని కోరుతున్నా నేను, అంతే. నాకు ఇంతకు మించి ఏం మాట్లాడడానికి రాదు.
అయితే ఇప్పుడు నా పేరు వచ్చేసి బాసారం వెంకటయ్య. అయితే ఇప్పుడు ఈ వెస్టేజ్లో ప్రోడక్ట్ ఏంటంటే హెల్త్ గురించి ప్రోడక్ట్ వాడినాం మేము. మొత్తం మాకు జర లివర్ ప్రాబ్లం ఉండే, హార్ట్ ప్రాబ్లం ఉండే, అవి వాడుకున్న వల్ల ఆరోగ్యం మంచిగా అయింది. మంచిగా అయినందుకు ఇక ఈ చేనుల అగ్రికల్చర్ గురించి కూడా కొన్ని అగ్రి గ్రాన్వేల్ ఒకటి వాడినాము, అగ్రి హ్యూమిక్ వాడినాము, ఇంకేంది agri eight two, agri mass, ఈ పై మందులు ఉంటాయి కదా లీడర్స్, మీది మందులు కూడా ఒకసారి పిచికారీ చేసినాము. ఒకసారి ఏం చేసినామంటే గ్రాన్వేల్ ఒకటేసారి వేసినాము, మసాలాలు కలిపి. ఇది వన్ ఎకర్ ఉంటుంది, రెండు బ్యాగులు మన గ్రాన్వేల్ వేసినాం వెస్టీజ్ కంపెనీలో. మంచిగా దిగుబడి ఉంది లీడర్స్. ఇగో కాయలు చూడండి, పత్తి ఎంత మంచిగా ఉంది చూడండి. ఎవరైనా వాడుకోవచ్చు, వాడుకుంటే ఆరోగ్యం ఉన్నది, ఆదాయం ఉన్నది, రైతు కూడా ఎంతో మేలు జరుగుతుంది. బయట ఇరవై ముప్పై ఏళ్ళ సంది కూడా కల్తీ తెచ్చుకొని వేసుకుంటున్నాము. భూమిలో భూసారం అనేది చచ్చిపోతుంది. కెమికల్ తెచ్చి వేసుకున్న వల్ల ఏమవుతుంది అంటానంటే పంటలు దిగుబడి తక్కువ వస్తున్నాయి, వేసుడేమో ఎక్కువ వేస్తున్నాం మనం. ఇగో ఇది ఒకటేసారి వేసినాం గ్రాన్వేలు, రెండు బస్తాలు వేసినాము, ఒక ఎకరం ఉంటుంది. ఇంకోసారి కూడా వేయలేము మళ్ళీ ఖాళీ ఒక డిఎఫ్ సంచి గ్రాన్వేలు రెండు కలిపి ఒకసారి వేసినాము. ఒకసారి మీది పిస్కర్ ఒక మంది మీది మీది మందు ఒకటేసారి కొట్టినాము. పంట చూడండి లీటర్ ఎంత మంచిగా ఉంది ఒకసారి చూడండి, చేనంతా కూడా చూడండి. ఎవరైనా రైతులు వాడొచ్చు అట్లా మంచిగా దిగుబడి ఉంది కాబట్టి మనం వాడుకుంటే మనకు మంచిగా దిగుబడి వస్తే పది మందికి షేర్ చేయొచ్చు. Thank you leader. ఏమన్నా తప్పు ఉంటే క్షమించాలి. చూడండి పంట ఎంత మంచిగా ఉంది.
Good morning leaders, good morning Vestige.
Good morning, good morning, good morning.
ఇగో పత్తి చేను సార్ వాళ్ళ అత్త వాళ్ళది సూపర్ ఉంది సార్. దంటుకు ఇరవై కాయలు గూడ అన్నీ సూపర్ ఉంది సార్. ఇగో
చూడండి సార్, ఎవరైనా చూడొచ్చు, మనం రోడ్డు మీదనే ఉన్న చేను.
మెయిన్ రోడ్కు sir super result. Good morning leaders.
ఎవరైనా వాడవచ్చు.